Hi friends, bounce back channel స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పాలనా అధికారి GPO ఉద్యోగాల నియామకానికి సంబంధించి అనేక రకాల డ్రామాలు నడుస్తున్నవి. సో రోజుకొక కొత్త కొత్త అంశం తెరపైకి వస్తుంది. అసలు నోటిఫికేషన్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుందా ఉండదా, మొత్తం ఉద్యోగాలు పాత VRO వీఆర్ఏలకి ఇచ్చేస్తారా, అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఈ ఉద్యోగాల నియామకం అనేది ప్రచారం ఎక్కువ అవుతుంది, ప్రాసెస్ మాత్రము అక్కడే ఆగిపోయింది. ఈ నేపథ్యంలో సో పూర్తి స్థాయి విశ్లేషణ అంటే నాకున్నటువంటి రకరకాల సోర్సెస్ ద్వారా నేను తెలుసుకున్న సమాచారం ప్రకారము మీ ముందుకు వస్తున్నాను. సో ఇది వచ్చేసి అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ఎక్కడ కూడా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లేదు. కానీ దీన్ని మాత్రం మీరు దాదాపుగా నమ్మొచ్చు. ఎందుకంటే నేను ఏదైనా అంశాన్ని చాలా లోతుగా ఒకటికి రెండు సార్లు మూడు సార్లు దానిపైన వర్క్ చేసిన తర్వాతనే మీ ముందుకు వస్తాను. సో ముఖ్యంగా ఇలాంటి అంశాలు అంటే ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన అంశాలు, సో ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ రేపు ఉండదు, రేపు ఉన్నది ఎల్లుండి ఉండదు. అయినప్పటికీ కూడా మన సమాచారం అనేది దాదాపుగా అన్నీ కూడా జరుగుతూనే వచ్చాయి కాబట్టి దీన్ని కూడా అదే విధంగా చూడండి. కానీ అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు. వీడియోని పూర్తిగా చూస్తే అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదా, ఇవన్నీ అంశాలు మీకు తెలుస్తాయి. దాని ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు. So GPO recruitment two thousand twenty five సంబంధించినటువంటి అంశము ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికి, అంటే ఈ రోజు ఫిఫ్త్ జూలై రోజున చేస్తున్న వీడియో. ఎందుకంటే కొంతమంది మళ్ళీ టూ త్రీ డేస్ తర్వాత వీడియో చూస్తారు, అప్పటికి సిచ్యువేషన్ మారిపోయి ఉండొచ్చు. కాబట్టి ఈ విషయాన్ని డేట్తో సహా చెప్తున్నా. సో మనకు తెలిసిందే, వేకెన్సీ టోటల్ వేకెన్సీ వచ్చేసి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, ten thousand nine fifty four వేకెన్సీలు క్రియేట్ చేశారు జీపీఓలు. అయితే ఇందులో మొదటి ప్రాధాన్యత, మొదటి అవకాశం వచ్చేసి ఎక్స్ VRO వీఆర్ఎస్ ఎవరైతే ఉన్నారో, గతంలో విఆర్ఓలుగా లేదా విఆర్ఏలుగా రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో పనిచేసి గత ప్రభుత్వం వాళ్ళను ఈ వ్యవస్థను రద్దు చేసి ఇతర డిపార్ట్మెంట్స్లో సర్దు చేశారు, సర్దుబాటు చేశాక రకరకాల డిపార్ట్మెంట్స్లో జూనియర్ అసిస్టెంట్లుగా, రికార్డ్ అసిస్టెంట్లుగా, వార్డ్ ఆఫీసర్లుగా పనిచేస్తున్నారు. వాళ్లకు మరొక అవకాశం అంటే మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్లకు రావడానికి అవకాశం కల్పిస్తామని గతంలో ప్రభుత్వము ఎన్నికల కంటే ముందే చెప్పిన నేపథ్యంలో వాళ్ళకైతే ముందు అవకాశం కల్పిస్తున్నారు. సో వాళ్ళకు ఒక నోటిఫికేషన్ అనేది కూడా రిలీజ్ చేసి అప్లికేషన్స్ తీసుకొని ఎగ్జామ్ పెట్టి క్వాలిఫై అయిన వాళ్ళను మూడు వేల ఐదు వందల యాభై మందిగా ప్రకటించారు. మూడు వేల ఐదు వందల యాభై. ఇప్పుడైతే మళ్ళీ వార్తల్లో ఏమొస్తుందంటే మూడు వేల నాలుగు వందల యాభై మూడు మంది అని చెప్పేసి కూడా వస్తుంది. అయితే మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం అయితే త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ వరకు క్వాలిఫై అయినట్లుగా తెలుస్తుంది. సో ఇవి పోగా అంటే వాళ్ళకు ఇస్తే మిగిలిన ఉద్యోగాలు ఎన్ని ఉంటాయి GPO అంటే ఏడు వేల నాలుగు వందల నాలుగు, సెవెన్ థౌజండ్ ఫోర్ జీరో four. ఇవి వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం ఉన్నది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు, నిరుద్యోగులకు అవకాశం ఇస్తారు అని చెప్పేసి కూడా ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో అసలు ప్రస్తుతం ఉన్నటువంటి పరిణామాలు చూసినట్లయితే అసలు ఉద్యోగాలు అంటే ఈ GPO ఉద్యోగాలు మొత్తం కూడా పాత VRO వీఆర్ఏల చేతనే భర్తీ చేస్తారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి అభ్యర్థులకు. సో వాటిపైన ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఓకే, సో ఫ్రెండ్స్, వీడియోని మొత్తం చూడండి. మొత్తం చూసిన తర్వాత ఒకసారి మీరు లైక్ చేయండి. మన వీడియోస్ని లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. సో ఇలాంటి కంటెంట్ని రెడీ చేయడం కోసం చాలా కష్టపడుతున్నా, చాలా లోతుగా అధ్యయనం చేస్తున్నా, అనేక అనేక రకాల సోర్సెస్ని చాలా మందిని నేను ఎంక్వైరీ చేస్తున్నా. కాబట్టి మీరు చిన్న లైక్ ద్వారా సపోర్ట్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అడిగేవి ఈ రెండు మూడు మాత్రమే, అవన్నీ కూడా చాలా సింపుల్. సో లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఇక విషయానికి వస్తే మరో అవకాశం మరో అవకాశం కోసం ఎక్స్విఆర్ఓ విఆర్ఏలు. వాస్తవానికి జూన్ రెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం జూన్ సెకండ్ నాటికే ఈ పాత విఆర్ఓ విఆర్లకు ఎగ్జామ్లో పాస్ అయిన వాళ్ళకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి అని ప్రభుత్వం నిర్ణయించుకున్నది. ఆ విధంగానే పనిచేసింది. అయితే క్వాలిఫై అయిన వాళ్ళు కేవలం మూడు వేల ఐదు వందల యాభై మంది ఉండడంతోన రకరకాల సమస్యలు వచ్చినవి అనే విషయం పా గత వీడియోస్లో నేను చెప్పిన. ఒకటి వచ్చేసి పాత విఆర్ఓ విఆర్ఏలో క్వాలిఫై కాని వాళ్ళు మళ్ళీ ఒత్తిడి పెంచిండ్రు, మాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అన్నారు. ఇంకొంతమంది అందరినీ తీసుకోండి అని చెప్పేసి అడిగినరు. అదేవిధంగా విఆర్ఏలు విఆర్ఏ విఆర్ఓల నుంచి జీపీఓలుగా సెలెక్ట్ అయిన వాళ్ళ సంఖ్య తక్కువ ఉండడంతోన అది కూడా వాళ్లకు ఎన్ని గ్రామాల బాధ్యత ఇవ్వాలి అనే విషయంలో కూడా ఇబ్బంది అయింది. సో రకరకాల సమస్యలు వచ్చినాయి, అవన్నీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన. అదేవిధంగా ఈ జూన్ రెండు ముందు నుంచే ఈ పాత విఆర్ఓ విఆర్ఏలు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి యూనియన్స్ ద్వారా ప్రభుత్వాన్ని, అంటే రెవెన్యూ శాఖ మంత్రిని కావచ్చు, రెవెన్యూ శాఖ అధికారులను కావచ్చు, ప్రభుత్వాన్ని కావచ్చు, రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారు, వాళ్ళని కలుస్తూనే ఉన్నారు, వాళ్ళ యొక్క ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరో అవకాశం కోసం వీళ్ళు ప్రయత్నాలు ఎందుకు చేస్తున్నారంటే, ముఖ్యంగా యాబ్సెంట్ అయిన వాళ్ళు ఉన్నారు. నాలుగు వందల అరవై ఒక మంది ఈ పరీక్ష రాయకుండా రకరకాల కారణాల వల్ల యాబ్సెంట్ అయ్యారు. మొత్తం అప్లికేషన్స్ హాల్ టికెట్స్ ఇచ్చింది ఐదు వేల నలభై తొమ్మిది మందికి అయితే అందులో నాలుగు వందల అరవై ఒక మంది ఎగ్జామే రాయలేదు. కొందరికేమో కొన్ని జెన్యున్ రీజన్స్ ఉన్నాయి, కొందరేమో ఎందుకులే అని చెప్పేసి పాస్ అవుతామో కామో అని చెప్పేసి రాయలేదు. సో రకరకాల కారణాలు ఉండొచ్చు. ఇక రాసిన వాళ్ళలో ఫెయిల్ అయిన వాళ్ళు అంటే డిస్క్వాలిఫై అయిన వాళ్ళు వచ్చేసి ఒక వెయ్యి ముప్పై ఎనిమిది one thousand thirty eight members disqualify అయ్యారు. సో ఇప్పుడు ఇక్కడ ఈ రెండు వర్గాల వాళ్ళు, యాబ్సెంట్ అయిన వాళ్ళు, డిస్క్వాలిఫై అయిన వాళ్ళు, ఈ రెండు వర్గాల వాళ్ళు మళ్ళీ మాకు అవకాశం ఇవ్వండి, మేము కొన్ని కారణాల వల్ల రాయలేదు, లేదంటే పాస్ కాలేదు, క్వాలిఫై కాలేదు అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళకు అదనంగా అసలు అప్లికేషనే అప్పుడు పెట్టుకోని వాళ్ళు ఇప్పుడు కొత్తగా మేము కూడా జీపీఓలుగా అంటే పక్క పక్క వాళ్ళు జాయిన్ అవుతుంటే సో అంటే మేము కూడా జాయిన్ అయితే బాగుండు, అవకాశం మిస్ చేసుకున్నాం అని చెప్పేసి కొందరికి అనిపిస్తుంది కదా. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చి ఇప్పుడు జాయిన్ అవ్వాలని చెప్పేసి వాళ్ళు కూడా అవకాశం కల్పించండి అంటున్నారు. వీళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది మనకు తెలియదు కానీ సో కొంతమంది వందల సంఖ్యలో వీళ్ళు కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. సో మొత్తంగా టోటల్ అప్లికేషన్స్ అప్పుడు ఐదు వేల నలభై తొమ్మిది వస్తే మూడు వేల ఐదు వందల యాభై మంది క్వాలిఫై అయితే మిగిలిన మిగిలినటువంటి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మెంబర్స్ మాత్రము యాబ్సెంట్ లేదంటే డిస్క్వాలిఫై అయినరు అయ్యినరు. సో వీళ్ళలో ఏంటంటే యాబ్సెంట్ అయిన వాళ్ళు వాళ్ళ కారణాలు వాళ్ళు చెప్తున్నారు. డిస్క్వాలిఫై అయిన వాళ్ళు ఏమంటున్నారంటే ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్లో మాకు అంటే ప్రశ్నల సంఖ్య విషయంలో ప్రతి ప్రశ్నలో కూడా మళ్ళీ ఏ బి ఆ విధంగా ఉన్నాయి కదా, సో రెండు రాయాలనా లేదంటే అందులో ఏదో ఒకటి రాయాలనా అనే దానిపైన స్పష్టత లేకపోవడం వల్ల ఒకటే రాసినాము కానీ రెండు రాయాల్సి ఉన్నది, సో అందుకే మేము పాస్ కాలేకపోయినాము, ఏవో రకరకాల కారణాలు వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్పుకుంటున్నారు. సో మొత్తంగా వీళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే దాదాపుగా పదిహేను వందల మంది.
ఈ దాదాపుగా పదిహేను వందల మంది అంటే పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మంది four sixty one absentees, one thousand thirty eight disqualified persons, వీళ్ళందరూ కూడా మరో అవకాశం కావాలి అని చెప్పేసి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ అంశం అనేది పరిశీలనలో ఉంది, పరిశీలన అంటే అబ్జర్వేషన్లో ఉంది. దీనిపైన ఇంకా డిసిజన్ ఏదైతే అంటే ఖచ్చితమైన డిసిజన్ అయితే తీసుకోలేదు, కాకపోతే ఇది పరిశీలనలో ఉంది. ఓకే, సో ఇదే సందర్భంలో జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున అంటే నిన్న ఒక సమావేశం జరిగింది. ఎవరికి మధ్యలో అంటే ప్రభుత్వానికి, అదేవిధంగా ఎక్స్విఆర్ఓ విఆర్ఏలకు. అయితే ప్రభుత్వము అంటే ప్రభుత్వం తరపున సిసిఎల్ఏ లోకేష్ కుమార్ గారు, అదేవిధంగా ఈ ఎక్స్విఆర్ఓ విఆర్ఎస్ తరపున యూనియన్స్ అంటే వాళ్ళ తరపున ఉన్నటువంటి రెవెన్యూ సంఘాలు, ఒకటి డిప్యూటీ కలెక్టర్ల యూనియన్ ఒకటి, తెలంగాణ తహసీల్దార్స్ అసోసియేషన్ ఒకటి, TESRA TESRA very very important ఇక్కడ. టెస్రా అంటే Telangana revenue services association, revenue services association అని చెప్పేసి ఉంటుంది, ఇదొకటి. ఈ మూడు వీళ్ళందరూ కలిపి ఈ లీడర్స్ వీళ్ళందరూ, అదేవిధంగా సిసిఎల్ఏ లోకేష్ కుమార్ గారు అంటే ఈ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ కమిషనర్ ఉంటారు కదా లోకేష్ కుమార్ గారితోన ఒక సమావేశం ఏర్పాటయింది. ఇదంతా కూడా పేపర్లలో వచ్చిన వార్తలు మీకు తెలిసిందే. అయితే మన ఎంక్వైరీలో తెలిసిన అంశాలు ఇక్కడ చెప్తున్నా. సో ఈ ఇదైతే ఏదైతే జరిగిందో అందులో పలు రకాల అంశాలపైన డిస్కషన్ జరిగింది. అందులో అంశాలు ప్రధానంగా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి జీపీఓల నియామకం. అందులో ఆల్రెడీ సెలెక్ట్ అయిన వాళ్ళకు మూడు వేల ఐదు వందల యాభై మందికి నియామక పత్రాలు, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి. అదేవిధంగా మరో అవకాశం కూడా కల్పించాలి ఫెయిల్ అయిన వాళ్ళకు, ఎగ్జామ్ రాయని వాళ్ళకు, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు అని చెప్పేసి ఇది ఒక gpo నియామకాల అంశం ఒకటి వచ్చింది. రెండవది రెవెన్యూ ఉద్యోగుల సమస్యలు. రెవెన్యూ ఉద్యోగులు అంటే అందరూ రకరకాల ఉద్యోగులు కావచ్చు, అది విఆర్ఓ విఆర్ఎల్ అనే కాదు, ఏ క్యాడర్ అయినా కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల యొక్క సమస్యలు. సో ప్రస్తుతానికి ఇది మనకు అవసరం లేదు. కానీ ఈ gpo నియామకాల విషయానికి వస్తే జీపీఓల నియామకంలో ఒకటి మూడు వేల ఐదు వందల యాభై మందికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి. ఓకే, అది కరెక్ట్, జెన్యూనే. ఎందుకంటే ఆల్రెడీ జూన్ సెకండ్ నాటికి ఇస్తామన్నారు, వన్ మంత్ దాటిపోయింది, వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలి, అది యాక్సెప్టెడే. అయితే ఇక్కడ ఇబ్బంది కలిగించే అంశాలు ఏంటంటే, ఒకటి మరోసారి అవకాశం గట్టిగా కోరుతున్నారు, ఖచ్చితంగా మాకు ఇంకో అవకాశం ఇవ్వండి. ఎవరికి? అర్హులకు. అర్హులు అంటే వాళ్ళకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, అదేవిధంగా ఎక్స్పీరియన్స్, అన్ని రకాలుగా వాళ్ళ యొక్క అర్హతలు ఏవైతే పెట్టారో ఆ అర్హత ఉన్నటువంటి వాళ్ళకు ఇంకో అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు. ఈ అవకాశం ఇచ్చే వాళ్ళలో రెండు రకాలు ఉంటారు. ఒకటి యాబ్సెంట్ కానీ, యాబ్సెంట్ అవ్వడం కానీ ఎగ్జామ్కి, లేదంటే క్వాలిఫై కాలేదు కదా వాళ్ళు, అంటే వీళ్ళు వచ్చేసి పదిహేను వందల మంది ఉన్నారు దాదాపుగా, అదొక వర్గం. ఇంకొకరు అసలు అప్లికేషనే పెట్టుకోలేదు కానీ ఇప్పుడు అవకాశం అవకాశం వస్తే రాద్దామని చెప్పేసి ఇప్పుడు వాళ్ళు ముందుకు వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఇంకొకసారి మళ్ళీ ఎగ్జామ్ పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. ఇదొకటి. రెండవది అరవై ఒక ఏళ్ళు దాటినటువంటి విఆర్ఏలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళ యొక్క వారసులకు కూడా జీపీఓలుగా ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పేసి ఇంకొక డిమాండ్, ఇదొకటి అంశం అనేది నడుస్తుంది. ఇవి జరిగిన తర్వాత మిగిలిన ఉద్యోగాలు ఏమైనా ఉంటే gpo పోస్టులు ఉంటే వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ ఇవ్వండి అని చెప్పేసి ఈ మూడు ప్రధాన అంశాలపైన చర్చ జరిగింది. దాంతోపాటు మూడు వేల ఐదు వందల యాభై మంది యాక్చువల్గా త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ కానీ three thousand four hundred and fifty two four fifty three అని చెప్పేసి కూడా సంఖ్య వస్తుంది. వాళ్ళు ఎవరైతే క్వాలిఫై అయ్యారో వాళ్ళకు నియామక పత్రాలు ఇవ్వండి అని చెప్పేసి ఇంకొక అంశం అనేది ఇవన్నీ కూడా డిస్కషన్స్ అయితే జరిగినవి. ఇప్పుడు ఏంటంటే ఈ సిసిఎల్ఏ లోకేష్ కుమార్ గారు వారు ఎవరైతే ఉన్నారో సో ఈ మీటింగ్ లో ప్రభుత్వం తరపున పార్టిసిపేట్ చేసింది. వారి యొక్క స్పందన ఏంటంటే తప్పకుండా పరిశీలన చేస్తాము, ఈ అంశాలపైన తప్పకుండా మేము పరిశీలన చేస్తాము, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, వీటిని పరిష్కరించేలా చూస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అంటే వాళ్ళు అటెండ్ అయ్యారు, మీటింగ్ జరిగింది, వాళ్ళు అడిగిన అడిగిన విషయాలు పరిశీలిస్తామని చెప్పేసి చెప్పిండ్రు, ఖచ్చితంగా చేస్తామని కాదు. కాకపోతే ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎలా స్పందిస్తారు, వాళ్ళ యొక్క యాక్షన్స్ ఎట్లుంటాయి అనేది దానిపైన నెక్స్ట్ ఉంటది. అయితే ఈ జీపీఓల నియామక నిర్ణయం ఏదైతే ఉందో అంటే ఈ మూడు వేల ఐదు వందల యాభై మందికి ఇయ్యాలా లేదంటే ఇంకొంతమందికి అవకాశం కల్పించాలా, ఏం చెయ్యాలి అనే అంశము ప్రభుత్వం దగ్గర ఉంది. ప్రభుత్వం అంటే ఇక్కడ రెవెన్యూ శాఖ మంత్రి. సో ఈ రెవెన్యూ శాఖ మంత్రి గారు తీసుకునే నిర్ణయాన్ని బట్టి నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది ఉంది. అయితే జరగబోయేది ఏంటి, జరగబోయే సిచ్యువేషన్ ఏంటి అంటే వారం పది రోజుల్లో, వారం లేదా ఒక పది రోజుల్లో నాకు తెలిసినంత వరకు అయితే ఇంకొక టూ త్రీ డేస్లోనే ఈ మూడు వేల ఐదు వందల యాభై మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు gpo నియామక పత్రాలు అందించడం అయితే జరుగుతుంది. So three thousand five fifty మెంబర్స్కి నియామక పత్రాలు ఒక వారం రోజుల్లో అందించే అవకాశం ఉంది. లేదంటే కొంత హోల్డ్ చేసి అంటే ఇంకో ఇంకొంతమందికి అవకాశం కల్పిస్తే కనుక వాళ్ళు వాళ్ళు కూడా ఇంకా ఇంకా అదనంగా ఎంతమంది అయితే క్వాలిఫై అవుతారో వాళ్ళందరికీ కలిపైనా ఇవ్వచ్చు. సో ఇక్కడ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అంటే యాబ్సెంట్ అయిన వాళ్ళు, ఎగ్జామ్ రాయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సారీ ఎగ్జామ్ రాయని వాళ్ళన్నా యాబ్సెంట్ అయినా ఒకటే, ఈ యాబ్సెంట్ అయిన వాళ్ళు, ఎగ్జామ్ డిస్క్వాలిఫై అయిన వాళ్ళు అంటే క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మరో అవకాశం ఇచ్చే అంశము పరిశీలనలో ఉంది, ఇస్తారు అని చెప్పేసి కూడా ఇప్పుడే వార్త అందింది. అంటే ఖచ్చితంగా ఇంకోసారి ఎగ్జామ్ పెట్టి ఇంకొంతమందికి అవకా అవకాశం కల్పిస్తారు అని కూడా తెలుస్తుంది. సో ఇక్కడ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది మందికి ఎగ్జామ్ అంటే వీళ్ళ వీళ్ళ వరకే పెడతారా, యాబ్సెంట్ అయిన వాళ్ళు, డిస్క్వాలిఫై అయిన వాళ్ళు, లేదంటే అప్లికేషన్ చేసుకుని వాళ్ళకు కూడా ఇంకోసారి అవకాశం కల్పిస్తారా అనేది ఇంకా డిసైడ్ కాలేదు, క్లారిటీ రాలేదు. సో ఏదేమైనప్పటికీ ఇంకొకసారి అయితే అవకాశం ఇస్తారు అని చెప్పేసి తెలుస్తుంది. సో ఇలా కనుక ఇస్తే ఇంకొంతమంది అంటే ఇంకొక పదిహేను వందల మంది వరకు రావచ్చు, లేదంటే రెండు వేల మంది వరకు రావచ్చు. అంటే అదనంగా కొత్త వాళ్ళకు కూడా, అంటే కొత్త వాళ్ళు మీన్స్ అప్లికేషన్ చేయని వాళ్ళకు కూడా మళ్ళీ అప్లికేషన్స్ అవకాశం ఇస్తే, సో ఇవన్నీ జరిగితే అదనంగా అయితే ఇంకొంతమంది అయితే జీపీఓలుగా రాబోతున్నారు. అంటే ఈ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అదనంగా ఇంకొక ఐదు వందలు రావచ్చు, వెయ్యి రావచ్చు, పదిహేను వందలు రావచ్చు, రెండు వేలు రావచ్చు, రెండు వేల ఐదు వందల వరకు గరిష్టంగా రావచ్చు. సో ఇది ఎంతమంది వస్తారు అనే దాని మీద ఆధారపడి మిగిలిన వేకెన్సీస్ అనేటివి ఉంటవి. సో మిగిలిన వేకెన్సీస్, మిగిలిన ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం వస్తుంది. అది ఎప్పటి వరకు రావచ్చు అని అంటే ఈ ప్రాసెస్ కనుక ఫాస్ట్గా జరిగితే ఫాస్ట్గా జరిగితే జూలై చివరి నాటికి రావచ్చు. డీలే అయ్యిందనుకోండి ఇక జూలైలో రాకపోతే ఆగస్టు మొదటి వారంలో రావచ్చు, లేదంటే ఎన్నికల షెడ్యూల్ కనుక వస్తే, ఎన్నికల నోటిఫికేషన్ వస్తే ఎలక్షన్స్ సెప్టెంబర్ అయిపోయిన తర్వాత అక్టోబర్ నవంబర్లో అప్పుడు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది gpo ఉద్యోగాలకు. ఒకవేళ ఒకవేళ ఫాస్ట్గా జరిగి జూలైలో కనుక నోటిఫికేషన్ వస్తే పరీక్ష అప్పుడు నవంబర్లో ఉండే అవకాశం ఉంది. ఇక క్వాలిఫికేషన్ విషయానికి వస్తే ఇంటర్ లేదా డిగ్రీ, ఇంటర్ అని చెప్పేసి కూడా కొంత వార్తలు వస్తున్నాయి, కానీ డిగ్రీ అనే నేను అనుకుంటున్నాను ప్రస్తుతానికైతే. చూద్దాం, డిగ్రీ డిగ్రీ కంటే ఇంటర్ పెడితేనే ఎక్కువ మందికి అవకాశం ఉంటుంది. ఇక ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుంది, సిలబస్ ఎట్లా ఉంటుంది, వీటిపైన ఇంకా స్పష్టత రాలేదు. అంటే ఒకే పేపర్ ఉంటుందా, రెండు పేపర్స్ ఉంటాయా, పేపర్ వన్ పేపర్ టూ ఉంటుందా, లేదంటే గతంలో విఆర్ఓ పరీక్షలాగా సింగిల్ పేపర్ ఉంటుందా, పేపర్ టూ కనుక ఉంటే అందులో భూభారతి చట్టం ఒకటే ఉంటుందా, దాంతోపాటు ఇంకేమైనా అంశాలు ఇస్తారా, ఏముంటుంది సిలబస్, ఈ సిలబస్ ఇవన్నీ క్లారిటీ లేదు. కానీ ప్రస్తుతం మనం చదువుకోవాల్సింది అన్ని రకాల సబ్జెక్ట్స్. అంటే పాత విఆర్ఓ నోటిఫికేషన్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని ప్రిపేర్ అవ్వండి. దానికి అదనంగా భూభారతి చట్టాన్ని కూడా చదువుకోండి. నేను కూడా మన కోర్సెస్లో ఇవన్నీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇక నా యొక్క సలహా ఏంటంటే మీరు ప్రిపరేషన్ ఎవరైతే స్టార్ట్ చేయలేదో ఇంకా స్టార్ట్ చేయండి, ఆల్రెడీ చేసిన వాళ్ళు కంటిన్యూ చేయండి. సో నోటిఫికేషన్ ఈ మంత్లో వస్తే నవంబర్ లేదంటే అక్టోబర్ చివరిలో ఎగ్జామ్ ఉండొచ్చు. డీలే అయితే కనుక అక్టోబర్ నవంబర్లో నోటిఫికేషన్ వస్తే అప్పుడు ఫిబ్రవరి మార్చ్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతానికైతే పాత విఆర్ఓ విఆర్ఏలకు మరొక అవకాశం ఇచ్చే అంశం అనేది పరిశీలనలో ఉంది. దాదాపుగా నిర్ణయం కూడా జరిగింది, ఇంకోసారి అవకాశం ఇస్తారు అని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో ఇది ఎంత అంటే మళ్ళీ ఈ ప్రాసెస్ ఎంత టైంలో కండక్ట్ చేస్తారు, ఇదంతా కూడా ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, ఇదంతా దాని మీద ఆధారపడి డైరెక్ట్ రిక్రూట్మెంట్కు నోటి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో నోటిఫికేషన్ అయితే వస్తుంది, మిగులుతాయి ఖచ్చితంగా. పాత విఆర్ఓ విఆర్లకు మరొకసారి కాదు కదా, ఇంకొక రెండు సార్లు అవకాశం ఇచ్చినా కూడా మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు వాళ్ళ చేత ఫిల్ అవ్వవు. కానీ అందులో ఒక నాలుగు వేలు నాలుగు వేల ఐదు వందల వరకు ఖచ్చితంగా మిగులుతాయి. అది ఎప్పుడు క్లారిటీ వస్తుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేది అనే అంశమే తేలాల్సి ఉంది. యాక్చువల్గా ఇక్కడ ఈ మూడు వేల ఐదు వందల యాభై మంది ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు నియామక పత్రాలు అందించేసి మిగిలిన వాటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోసం నోటిఫికేషన్ ఇస్తే కనుక ఈ పాటికే నోటిఫికేషన్ వచ్చి ఉండాలి. కానీ ఇక్కడ ఈ అంశాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో ఇంకొంత టైం పట్టే అవకాశం ఉంది. అంటే పాత విఆర్ఓ విఆర్లకు మరొకసారి ఎగ్జామ్ ఎగ్జామ్ అంటే ఓన్లీ గతంలో అప్లికేషన్ చేసుకొని క్వాలిఫై కాని వాళ్ళు, యాబ్సెంట్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఎగ్జామ్ పెట్టాలనుకుంటే ఒక వారం రోజుల్లో ఎగ్జామ్ పెట్టొచ్చు. కానీ మళ్ళీ అప్లికేషన్స్ తీసుకోవాలి, ఇంకొంతమంది కొత్తగా అవకాశం ఇవ్వాలనుకుంటే ఇంకొంత టైం పట్టే అవకాశం ఉంది. చూద్దాం, ఖచ్చితంగా ఇదే జరుగుతుందని చెప్పడానికి అయితే ఏది లేదు. నేను ఎంత డీప్గా, ఎంత లోతుగా, ఎంత ఎక్కువ మందిని ఎంక్వైరీ చేసినా కూడా ఇవే విషయాలు తెలుస్తున్నాయి. పాత విఆర్ఓ విఆర్లకు మరొక అవకాశం ఇస్తున్నారు. సో వాళ్ళు ఇంకొక పద్నాలుగు పదిహేను వందల మంది రాబోతున్నారు. సో మొత్తంగా పాత విఆర్ఓ విఆర్ఓ చేతనే ఐదు వేల వరకు జీపీఓలు నియామకం కాబోతున్నవి. సో మిగిలిన ఇంకొక ఆరు వేల వాటికి నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ ఇదంతా ఎప్పుడు వస్తుంది అంటే ఫస్ట్ ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వాలి అనే విషయమే తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి సమాచారము. సో యాక్చువల్గా నిరుద్యోగులకి మంచి న్యూస్ అయితే కాదు, కానీ ఎందుకంటే ఒక సైడ్ నోటిఫికేషన్ రావట్లేదు, ఇంకా అసలు ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి అనేది దానిపైన క్లారిటీ లేదు, అసలు నోటిఫికేషన్ వస్తుందా రాదని క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో కొంత డిమోటివేట్ అయి ఉంటారు, కొంత లో అయి ఉంటారు. కానీ ప్రిపరేషన్ అనేది ఓన్లీ gpo అనే కాదు, అన్నిటికీ పనికొస్తుంది. కాబట్టి సబ్జెక్ట్ అనేది మీరు నేర్చుకోండి, సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయండి. Definitely you will get a job. ఏదైనా అది gpo కావచ్చు, ఇంకేదైనా జాబ్ రావచ్చు. సో ఖచ్చితంగా ఫోకస్ చేసి ప్రిపరేషన్ చేయండి. నోటిఫికేషన్ అయితే వస్తుంది, కానీ ఎప్పుడు వస్తుంది అన్న దానిపైన హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అయితే తెలుస్తలేదు. ఓకే, సో వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.